నేను చెప్పేటి అన్నీ కూడా. అలా నేను దీక్షకని వెళ్ళాను. అసలు ఏంటి ఈ ఊరికి నాకు ఏంటి సంబంధము? అందరూ వచ్చి ప్రేమతో మాట్లాడుతున్నారు, పలకరిస్తున్నారు, అమ్మా అంటున్నారు, దుర్గాదేవి అంటున్నారు, బంగారు తల్లి అంటున్నారు. అసలు నేను ఎవరిని? నా లోపల శక్తి ఏంటి? సరే, నేను ఆలోచనలో పడలేదు. మళ్ళీ వాళ్ళందరూ కలిసి అలాగే చేస్తున్నారు. ఫస్ట్ నాడు ఒక రకంగా ఉన్నారు జనాలంతా. ఒక రకంగా అంటే ఒక తన్మయత్వంతో ఉన్నారు వాళ్ళు. అసలు వాళ్ళకి నేనేం చెప్తున్నాను, వాళ్ళు నాతో ఏం మాట్లాడుతున్నారు నాకు తెలియకుండా అక్కడ అనుభూతి చెందుతూ అలాగే ఉండిపోయాను సాక్షిగా. ఈ సమయంలో ఆ రోజు దీక్షలు అయిపోయిన తర్వాత కొన్ని టెంపుల్స్ విజిట్ చేశాను నేను. ఆ టెంపుల్స్ పేర్లు నాకు గుర్తుకున్నంత వరకు చెప్తాను. చాలా అద్భుతం అండి, నిజంగా చెప్తున్నా. మేము లంకల గన్నవరంలో వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది. ఆ రోజు కొన్ని టెంపుల్స్ విజిట్ చేసి వచ్చేసరికి 10:30 11 గంటల ప్రాంతంలో వేణుగోపాల స్వామి టెంపుల్ ముందు అక్కడ కారు ఆపారు. నేను దిగాను, దిగి చూశాను అందులోకి. ఆ వేణుగోపాల స్వామి టెంపుల్ ఎవరో కూర్చున్నట్టుగా కనిపించింది. కూర్చున్నట్టుగా కనిపించడం కాదు, కూర్చొని ఉన్నారు. అది సహజానంద స్వామి అంటే సహజానంద గురువు గారి ముఖ చిత్రంలాగా కిందికి సన్యాసంలాగా ఉందన్నట్టు. ఇంకా నేను పెద్దగా చీకటి ఉండి చూడలేకపోతున్నాను. ఇక్కడ మీకు ఎవరైనా కనబడుతున్నారా అని నా పక్కన శిష్యులను అడిగాను. వాళ్ళు అన్నారు, అమ్మ మాకైతే ఎవరు కనబడతలేరు తల్లి, వేణుగోపాల స్వామి టెంపులు, మరి ఆ కన్నయ్య గారి లీలలేమో అని అంటున్నారు. మాకు మాత్రము ఎవ్వరు కనిపించట్లేదని చెప్తున్నారు. నేను 2 సార్లు కళ్ళు నలుపుకొని మరీ చూశాను. మళ్ళీ అలాగే కూర్చొని ఉన్నారు. ఓహో, నా గురువుగారు ఇక్కడ కూర్చొని ఉన్నారా అనుకున్నాను. ఇంకా సరేలేండి, నేను ఎవరిని ఇది కనబడుతుంది అది కనబడుతుందని ఇబ్బంది పెట్టొద్దు అనేసి వెళ్ళాను. ఇంకా విని ఆ రోజు పడుకున్నాను. ఇంకా రాత్రి 12, 12:30 సమయంలో ఒక వాయిస్ వినబడుతుంది. సరి అయిన సమయానికి వచ్చావులే అంటుంది. కళ్ళు తెరవాలనిపిస్తుంది, కానీ ఆ రోజు జర్నీ చేసి కొన్ని టెంపుల్స్ విజిట్ చేశాను. ఆ సమయంలో శరీరం అంతా అలసిపోయి ఉన్నాను, కళ్ళు తెరవలేని పరిస్థితి. అయినా వింటున్నాను. సరేలే ఏం చెప్తున్నారు చెప్పండి, నేను వింటాను అని అంటున్నాను. అంటే ఒకటే మాట చెప్తుంది, కరెక్ట్ ప్లేస్కి వచ్చావు, సరైన సమయంలో వచ్చావు, ఇక్కడ వీళ్ళందరినీ ఆత్మజ్ఞానం వైపు తీసుకువెళ్ళాలి, నీకు వచ్చేటువంటి మాటలు నీ ద్వారా జరిగేటువంటి కర్మలు, నీ ద్వారా చూస్తున్నటువంటి మా చూపు, వినికిడి ఇవన్నీ నేనే రప్పించాను అంటుంది. ఎవరమ్మా అసలు నువ్వు, అసలు మీరెవరు అని అంటున్నాను. అంటే ఆ తల్లి 25వ తారీఖు నాడండి, ఇది డిసెంబర్ 25వ తారీఖు ప్రతి సంవత్సరం ఒక అద్భుతం జరుగుతూ ఉంటుందన్నట్టు. గత 2 ఏళ్ల క్రితం కూడా ఇలాగే ఆది పరాశక్తి యొక్క లీలలు ఒక 5 పుస్తకాలు నీ ద్వారా శిష్యులు ఏర్పడి నీ గురించి రాస్తారు అని చెప్పింది. అలాగే మానవుడు దైవమానవుడుగా వర్ధిల్లుగాక అనే వర్డ్స్ వచ్చాయి. అలాగే ఈరోజు కూడా డిసెంబర్ 25వ తారీఖు నాడు చాలా అద్భుతమైన మాసము, ధనుర్మాసము అంటారు. మరి ఇలాంటి సమయంలో నేను ఇక్కడికి కోనసీమకు రావడము, సరైన ప్లేస్కి వచ్చావులే అని అంటుందమ్మ. ఎవరమ్మా మీరు అని అంటే, నీకు తెలుస్తుంది త్వరలో నేను ఎవరినో చెప్తాను, నీకు తెలుస్తుంది, ఇప్పుడు చెప్పను నేను, నువ్వే తెలుసుకోవాలి అని చెప్తుంది. సరే అమ్మ, నేను ఇంక ఇబ్బంది పెట్టను, మీరేం చెప్పినా వింటాను, ఈ శరీరం ద్వారా కలిసి చేసేటువంటి పనులు నా గురువులను నమ్మి చేస్తున్నాను, అంతా గురుశక్తియే మీ శక్తియే అని అంటున్నాను. ఇక్కడ మీరు గురువులు దైవము ముగ్గురు ఒకటే తల్లి అని నా మనసులో కొన్ని క్రియేట్ అవుతున్నాయి. అలా కృతజ్ఞతపూర్వకంగా నా మనసులో భావం కలిగింది. అప్పుడు ఇంకా పడుకొని ఉదయం లేచి సెకండ్ డే దీక్ష కూడా కంప్లీట్ చేయడానికి వెళ్ళాను. ఆ రోజు కూడా వాళ్ళందరూ నేను ఎక్కడుంటే అక్కడికి వస్తున్నారు. ఇంకా నాకు అక్కడ ఒక రూమ్ అరేంజ్ చేశారు వేణుగోపాల స్వామి టెంపుల్ పక్కన. నా శిష్యుడు ఆ రూమ్లో ఉండిపోయాము. ఇంకా నాతో వచ్చిన వాళ్ళు నేను అక్కడికి వచ్చినా అక్కడికి వస్తున్నారు, టెంపుల్ దగ్గరికి వెళ్తే టెంపుల్ దగ్గరికి వస్తున్నారు. అందరూ నోటి నుండి విన్న పదము అమ్మ అనే పదము తప్ప ఇంకొకటి వస్తలేదు. నన్ను ఇంకా వింతగా చూస్తున్నారు. అలాగే చూస్తూ ఉండిపోయాను చాలాసేపు. ఏం జరుగుతుంది, ఏ జన్మలో రుణానుబంధం వీళ్ళంతా నాకు ఎన్నో పనులున్నాయి, ఎంతోమంది ఇన్వైట్ చేశారు, ఎన్నో దర్శనాలు ఉన్నాయి, మరి అవన్నీ వదిలేసుకుని నేను ఈ ఊరికి రావడం కారణం ఏంటి? రాత్రి అమ్మ అలా చెప్పింది, త్వరలో తెలుస్తుంది, తెలుసుకో అమ్మా నువ్వే అని అని అని. సరే, ఆ రోజు 2:30 ప్రాంతం జరుగుతుంది దీక్షలో. నిజంగా దీక్ష ఒక 1 అవర్ ఉంటుంది, 1.5 అవర్ ఉంటుంది. కానీ నాకు ఉదయం 9 గంటలకు 8 గంటలకు వెళ్ళి కూర్చుంటే 2:30 అయినా నన్ను వదిలిపెట్టట్లేదు జనాలు. ఆ జనాలలో ఉన్నటువంటి శక్తిని నేనే అని అర్థమైంది. ఇంకక్కడ అలా చూసుకొని ఆ రోజు పక్కన అంటే వేణుగోపాల స్వామి గుడి పక్కన నా శిష్యుడి వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంటి పక్కనే డొక్కా సీతమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా చాలా షాక్ అయిపోయాను. డొక్కా సీతమ్మ ఉన్నటువంటి ఆంధ్రుల అన్నపూర్ణాదేవి అని అంటారండి. నిజంగా ఎంత అద్భుతము, వర్డ్స్ లేవు చెప్పడానికి అని చెప్పగానే నేను పైకి ఎక్కి కూర్చున్న దాన్ని తినడానికి వెంటనే కిందకు వచ్చేసాను. ఇప్పుడే వెళ్దాం పదండి అక్కడికి అనేసి. అంటే అమ్మ, నిన్న మొన్న మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా డొక్కా సీతమ్మ వాళ్ళ మనుమళ్ళు మనువరాళ్ళు మీ దగ్గరకు వచ్చారు తల్లి అని చెప్పారు. అంటే నన్ను ముందే కలిసారు వాళ్ళు, చూడండి ఫస్ట్ డేనే కలిశారు. ఇంకా సెకండ్ డే నేను అలా ఆగకుండా వెళ్ళిపోయి చూశాను అన్నట్టు. అక్కడికి వెళ్తే ఎంత మంచి వాతావరణం అంటే నిజంగా అక్కడున్న ఏరియా మొత్తం ఒక గల్లీ అని చెప్పడానికి లేదు, ఒక ఇల్లు అని చెప్పడానికి లేదు. కానీ మనుషులు మనుషులు మనుషులులాగా ఆలోచిస్తూ, మానవుడు దైవంలాగా ఆలోచిస్తే ఎలా ఉంటుంది? మనుషులు మేము కేవలం మనుషులమే అని ఆలోచిస్తే కష్టాల పాలవుతూ ఉన్నారు కొంతమంది. అలా అన్నట్టు అక్కడికి వెళ్ళి డొక్కా సీతమ్మ గారి వాకిట్లో అడుగుపెట్టాను. అవన్నీ చూస్తుంటే ఎంత అద్భుతంగా అనిపించింది. ఏ వజ్రాలు లేవు, వైడూర్యాలు లేవు, ఏ సింహాసనం లేదు అమ్మకి. ఏది లేకపోయినా తన పేరు వింటేనే చాలు అంతర్గతంగా ఒక ప్రేరణ కలుగుతుంది నిజంగా ఎవ్వరికైనా. అక్కడ నిలబడ్డాను, అమ్మ చేయరని చెప్తున్నారు. అమ్మ దగ్గరికి వెళ్ళి వీళ్ళన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ మనవడు వచ్చాడు, ఆరో తరం వాళ్ళ మనవడు, ఆరో తరం అతను ఉన్నారన్నట్టు. తను ఏదో ఇంకా నా పక్కనున్న శిష్యులతో మాట్లాడుతున్నారు. నా గురించి వీళ్ళు చెప్తున్నారు, డొక్కా సీతమ్మ గురించి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఎన్ని మాట్లాడుతున్నా కొన్ని వినబడుతున్నాయి, కొన్ని వినబడతలేదు. నేను అమ్మకు కనెక్ట్ అయిపోయాను అక్కడ. అమ్మగారి ఫోటో దగ్గరికి, వారి యొక్క తరాల దగ్గరికి అన్నీ చూస్తూ ఆ ప్లేస్ అంతా, అమ్మగారు ధాన్యాన్ని ఎక్కడ దాచిపెట్టారు, ఎవరన్నా వస్తే ఎక్కడ వంట చేస్తారు, ఆ గదులు, ఆ వాతావరణం అవన్నీ చూస్తూ అలాగే ఉండిపోయాను. అక్కడి నుండి ఒక ప్రాంతం, దాన్ని మా దగ్గర అయితే తెలంగాణలో నాలుగు మూలలు గచ్చు అంటారు. వర్షపు నీరు పడితే అంటే ఒక వెలుతురు కోసము. వెనకట కరెంటు పవరు లేక దీపాలు పెట్టుకునేవాళ్ళు. ఆ సూర్యాస్తమయం వరకు వెలుగు రావడానికి, ఉదయం లేచినప్పటి నుండి వెలుగు రావడానికి ఆ నాలుగు మూలల ప్రాంతం, దాన్ని ఏమంటారో నాకు తెలియదు, గచ్చు అంటారు ఇక్కడ. అలాంటి దాన్ని పెట్టారన్నట్టు. ఆ అమ్మగారి ఇంట్లో కూడా అలా ఉంది. అక్కడ పోయి నిలబడ్డాను, ఇంకా చేతులు కట్టుకొని నిలబడి చూస్తూ ఉన్నాను. ఉన్నట్టుండి మబ్బులన్నీ పోయాయి, చీకటి. ఆ మబ్బులు కప్పిన సూర్యుడు వెలుగులోకి వస్తూ కరెక్ట్గా నా ముఖం పైన ఒక 10 నిమిషాలు సూర్యకాంతి పడుతుంది. వీళ్ళందరూ మాటలలో పడ్డారు. అమ్మగారి యొక్క విషయాలు చెప్తుంటే వింటున్నారన్నట్టు. ఇంకా నేను మాత్రం ఆ డొక్కా సీతమ్మకు కనెక్ట్ అయిపోయాను.
ఆ అమ్మ ఒక శక్తి ఇస్తుంది నాకు. ఆ ఎనర్జీ ముఖం పైన పడుతుంది. చాలా ఆనందపడుతున్నాను. అమ్మ నాకు అసలు ఇంకా నాకు మాటలు లేవు తల్లి. అసలు నువ్వా నన్ను రప్పించింది ఇక్కడికి? నాకు అర్థం కాలే ఈ 10-15 రోజుల నుండి. అసలు నేను ఎందుకు పోతున్నాను అక్కడికి? ఎన్ని పనులున్నాయి? ఇంట్లో ఒక చిన్న బాబు ఉన్నాడు. మా పెద్ద పాప వల్ల బాబు పుట్టాడు. 3 మంత్స్ బేబీని కూడా వదులుకున్నాను, వదిలేసి వచ్చాను. ఎందుకు రావాలి ఇక్కడికి, ఎందుకు వెళ్తున్నావు అని అడిగారు. అయినా మీరే అమ్మ నన్ను రప్పించింది తల్లి అని మీకు శతకోటి ప్రణామాలు తల్లి అనేసి ఆ మాతకి హార్ట్ఫుల్గా కృతజ్ఞత చెప్పుకొని ఆహ్లాదంగా ఉండిపోయాను. నిజంగా నాకు అక్కడ తిరిగే వాతావరణము కానీ, అక్కడే వాళ్ళు నాకు సమయం ఇస్తే కానీ ఆ వాతావరణంలో ఒక 8 గంటలు ఉండిపోవాలనిపించింది. 8 గంటలు కాదు, శాశ్వతంగా ఉండిపోవాలనిపించింది. ఇంకా నాకు అద్భుతంగా అలా ఉండి వాళ్ళతో మాట్లాడి, అక్కడ ఏమైనా ఎవరైనా వచ్చి ఇలాగే చూసుకొని వెళ్తున్నారు అని చెప్పారు. ఆమెకు ఉన్న దాంట్లో పెట్టింది ఆ తల్లి. ఆమె తినే దాంట్లో ఒక ముద్ద పెట్టింది అందరికీ. అందుకే అన్నపూర్ణాదేవి అనే పేరు వచ్చింది. నాకు అమ్మ గురించి పెద్దగా ఎప్పుడు చదవలే, పేరు విన్నాను. డొక్కా సీతమ్మ అంటే ఆంధ్రుల అన్నపూర్ణాదేవి అని అంటారు. ఆంధ్రులకే కాదు, ఎవరు పోయినా ఆశ్రయం ఇచ్చే తల్లి, అన్నం పెట్టే తల్లి కనుక ఆమెను ఈరోజు తలుచుకుంటున్నాము. ఈ రోజులలో కూడా అలా అన్నం పెట్టే తల్లులు ఎంతోమంది ఉండొచ్చు. అలాంటి వాళ్ళలో కూడా ఆమె చేరుతుంది. ఆమె చేసే మంచి పనులు, అన్నం పెట్టే విధానం కావచ్చు, ఇప్పటికీ నడుస్తున్నాయంటే అలాంటి వాళ్ళు ఉండేపటికే వాళ్ళలో చేరి ఆ తల్లి శక్తి పనిచేస్తుంది. నన్ను కూడా ఆ శక్తి లాక్కుంది డొక్కా సీతమ్మ అని అర్థమైంది. నా గురువుల శక్తి దయ వల్ల నేను అంతవరకు వెళ్ళాను. చాలా అద్భుతంగా అనిపించింది. మళ్ళీ మూడవ రోజు అండి. మూడో రోజు దీక్షలో నేను కొన్ని కొన్ని చెప్తున్నాను. నాకు ఏది ఆహ్లాదంగా ఉంటే అది చెప్తున్నాను. ఆహ్లాదం అనొద్దు ఇక్కడ, అంతర్గతంగా ఆర్ట్ టచింగ్ అని అంటారు. ఇంకా ఆత్మతో తన్మయత్వమై చేసినటువంటి పనులు ఇవి. ఏదో మంచిగా ఉన్న కాడ మంచిగా ఉంది, చెడ్డగా ఉన్న కాడ చెడ్డగా ఉంది చీ అని చెప్పడానికి లేదు. అంతటా దైవశక్తే ఉన్నది అని అనడానికి నాకు అక్కడ చాలా హార్ట్ టచింగ్గా ఉన్నారు అందరూ కూడా. వాళ్ళందరూ ఇంతకుముందు తెలిసిన వ్యక్తుల్లా ఉన్నారు. ఆ ప్రదేశం అంతా నేను తిరిగినట్టుగా ఉంది. మీరు అబ్జర్వేషన్ చేయండి ఒకసారి, కొన్ని ప్రదేశాలకు వెళ్తే ఎలా ఉంటుందో అలా. మూడో రోజు దీక్షలో నన్ను పూర్ణ కుంభంతో తీసుకెళ్లారు టెంపుల్స్కి, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము లంకలగన్నవరంలో. అలా తీసుకెళ్ళినప్పుడు ఏదో ఒక తన్మయత్వంలో ఒక శక్తి, అక్కడున్న శక్తి నన్ను మొత్తం ఆవహించేసి ఇంకా ప్రజలకేదో మేలు చేయాలి, మేలు చేయాలి, వాళ్ళను వాళ్ళను తెలుసుకొని ధైర్యంగా ఎలాంటి నేరాలు ఘోరాలు జరగకుండా వెళ్ళాలి.